నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు తారీఖు కనుక చూసుకుందాము, <clears throat> 30వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం శుక్రవారం. ఈరోజు వచ్చేపాటికి మార్కెట్కి ఎన్ని సంచులు వచ్చినాయి, అలాగే రేట్ ఎంత పోయిందనేది ముఖ్యంగా చూసుకుందాం. ఇక ఈరోజు వచ్చేపాటికి చూసుకున్నట్లయితే 11,442 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. మనకు మధ్యాహ్నమే వచ్చింది రిపోర్టు. కాస్త నాకు ఈ హెల్త్ ఇష్యూస్ బట్ట నేను చేయలేకపోయినా అనమాట. వచ్చిన తర్వాత వీడియో చేద్దాం అనుకున్నా. ఇక ఈరోజు డబ్బీ ఫస్ట్ క్లాస్ కాయ మంచి రేట్ అయితే నడిచింది. ఒక్క లాట్ అయితే 25,300 అయితే నడిచింది. ఇక మీడియాలో టాప్ వచ్చి మంచి బెస్ట్ కలర్ ఉన్నా కూడా 18,000 అయితే వేయడం జరిగింది. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే 18,200 అయితే టాప్ పోయిందనమాట. 16,000 అయితే మంచి కాయలే కానీ ఇంకో రకం మీడియాలో అయితే 16,000 వరకు వేసినారు. అంటే మీడియాలో అంటే కొంచెం కలర్ తక్కువ ఉంటాయి, అది బాగా గమనించుకోండి. ఇక 2043 13,200తో వ్యాపారాలు అయినాయి ఈరోజు. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 13,500 అయితే టాప్ పోయింది. ఈరోజు క్వాలిటీ తక్కువ ఉందన్నమాట. 2043 మంచి క్వాలిటీలు వస్తే 15,000 వరకు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక చాలా మంది పాత సరుకులు ఉన్నాయన్నమాట, చాలా మంది కాల్ చేస్తున్నారు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం వీడియో ఎండింగ్లోన. వీడియో అయితే స్కిప్ మటుకు చేద్దండి, వీడియో ఫుల్ లెంత్ వీడియో చూడండి, అప్పుడు అర్థమవుతుంది అనమాట. ప్రతి ఒక్కటి వివరిస్తాను. ఈరోజు వచ్చిన స్టాక్లో నిన్నటి కాటికి ఎక్కువ వచ్చింది సరుకు. అంటే నిన్న దరిదాపు 4,500 బస్తాలు అయితే మాట్లాడుకున్నాం గురువారం. అంటే మనకు చాలా మంది అడగవచ్చు, మీరు గురువారము సోమవారం అంటే కదా నడిచేది బ్యాడీ మార్కెట్, డైలీ అప్డేట్ ఎట్లా ఇస్తున్నారంటే గిన డైలీ కంటే రోజువారీ మార్కెట్ ఎక్కువగా ఉంది, ఏసీ మార్కెట్ ఎక్కువ ఇంక్లూడింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా మంది ఆలోచన చేసుకోండి. ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ మీడియాల గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకొని సీడ్స్ వైపు వెళ్ళిపోదాము. డబ్బీ మీడియాలు వచ్చేసి 6,000 నుంచి స్టార్ట్ అయినాయి, 8,000 9,000 టాప్ అయినాయి మీడియాలు. అంటే సెకండ్లో మీడియాలు అనుకోండి. మీడియాల గురించి మంచి మీడియాల గురించి 9 నుంచి 18,000 వరకు అయితే పోయినాయి. అవి చాలా మటు సెకండ్స్ ఎక్కువ ఉంటే 11, 12,000 అట్లా వేసినారు ఈరోజు వరకు. మంచి కలర్ ఉంటే 14,000 వరకు నడుస్తున్నాయి. కడ్డీగానే అంతే 12,000 13,000. ఇక డబల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు 13,000 టాప్ పోయింది. సెకండ్స్ వచ్చేసి 8,500 పోయినాయి టాప్. లో వచ్చేసి 6,000 అట్లా పోయినాయి అనమాట. గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు 12,000తో వ్యాపారాలు అయినాయి మంచి కాయలు. ఇక తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 11,000 అట్లా టాపులు పోయినాయి. మంచి వస్తే 11.5 12 కూడా చేస్తారు క్వాలిటీ కావాల. చాలా మటుకు నెమ్మలు ఎక్కువ వస్తున్నాయి, కాస్త చూసుకోండి. చాలా మంది ఏసీలో పెట్టినప్పుడు కూడా కాస్త నెమ్ముతో ఉన్నాయేమో, కొంతమంది బూజు వచ్చే పరిస్థితి కూడా ఉందని వ్యాపారస్తులు చెప్తున్నారు. అలాగే టెండర్ వేసే వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఇక చూసుకున్నట్లయితే ఈరోజు 273 చూసుకుందాం. 273 వచ్చేసి 8,000 అట్లా పోయినాయి. 5531లు 10,000 అట్లా నడుస్తున్నాయి మంచి క్వాలిటీలో. సెకండ్స్ వచ్చేసి 8,000 అట్లా పోతున్నాయి. 273 కుబేరా కూడా సెకండ్స్ 6,000 అట్లా పోతున్నాయి. సూపర్ 10 చూసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు 10,000 టాపులు పోయినాయి సూపర్ 10లో. సూపర్ 10లో వచ్చేసి 5,000, 5,500, 6,000 వరకు నడుస్తున్నాయి చాలా మటుకు సెకండ్స్. ఫస్ట్ ఉంటే 10,000 వరకు నడుస్తున్నాయి సీడ్స్లో కూడా, బాగా గమనించండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు సీడ్స్ కూడా వేసినారు టెండర్కి. 341, 355 సెకండ్స్ వచ్చినాయి. ఇవి 5, 5,500 వేసినారు. షార్క్లు వచ్చేసి 6,000 వరకు నడిచాయి సెకండ్స్, కొత్తవి అయితే లేవు. త్రిమూర్తి 411, 1008 1 అయితే రాలేవు మార్కెట్కి. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాము. అంత లోపలైతే మీరు లైక్ చేయండి. ఇక పోయినసారి ఏసీలో పెట్టిన రేట్స్ ముందు మాట్లాడుకొని మనము తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. పోయినసారి ఏసీ డబ్బీలు ఈరోజు 11,000 టాప్. కడ్డీ వచ్చేసి ఈరోజు 10,000 అట్లా టాపు. 2043 12,000 నడుస్తున్నాయి బెస్ట్ క్వాలిటీ ఉంటే. అంటే ఈరోజు వచ్చిన క్వాలిటీ రేట్సే, నేను పోయిన రేట్సే చెప్తున్నాను. అంతకుమించి ఒక 500 తక్కువలే ఎక్కువలే పోయిన రేట్స్ ఈరోజు నడిచినాయి. అంతకుముందు ఒక 1000, 2,000 తగ్గొచ్చు పెరగొచ్చు, క్వాలిటీని బట్టి డిసైడ్ ఉంటుంది. చాలా మంది పోయినసారి కలర్ షేడ్ అయినా బాగా చూసుకోండి, ఏ షేడ్ అయినా చూసుకోండి. లావు రకాల నుంచి చిన్నపాటి రకాల వరకు ఇవే నడుస్తున్నాయి అన్నమాట. ఇక 64610 గత ఏడాది 6,000 అట్లా పోయినాయి బెస్ట్ క్వాలిటీలే. చాలా మంది అప్పుడు అడిగిండొచ్చు రేట్స్, ఆ అడిగిన రేట్స్ ఇప్పుడైతే లేవు. బాగా కంపారిజన్ చేసుకొని చేసుకోండి. ఈసారి కూడా మిర్చికి ఎంఎస్పి రేటు అంటే మద్దతు ధర కూడా ఎక్కడ వదలలేదు. ఇక చూసుకుందాము మిగతా క్వాలిటీలు. డబ్బీ తెల్లగాయలు మాట్లాడుకుందాం. డబ్బీ తెల్లగాయలు 5,200 నడిచినాయి, మంచి కలరు సైజు ఉంటాయి ఈరోజు. అంటే 90 to 95% ఉన్నాయి ఇవి. చాలా మటుకంటే 4, 4.5 వేలకే టాప్లు అవుతున్నాయి. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 4,000 అట్లా వ్యాపారాలని, డబల్ టీ 3,500 అట్లా పోయింది. 2043 కూడా 4,000 అట్లా పోయినాయి తెల్లగాయలు అనమాట. ఇక 2043 సెకండ్ గురించి మాట్లాడలేదు. సెకండ్స్ వచ్చేసి 8,000 అట్లా టాప్ పోయినాయి. 4,000 నుంచి 3,000 నుంచి స్టార్ట్ అయినాయి, 6,000 కూడా పోయినాయి కొన్ని లాట్స్ అయితే. ఇక సర్పన్ 102 ఏమి తెల్లగాయలు అయితే రాలేవు. ఇక మనం చూసుకున్నట్లయితే 5531 తేజ గుంటూరు ఇవి తాళ్ళు చూసుకున్నా కూడా 500 నుంచి స్టార్ట్ అయ్యి 1,500కి ఎండ్ అయినాయి. ఈరోజు క్వాలిటీ తక్కువ ఉంది. బాగా బెస్ట్ వస్తే 2,500 వరకు వేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మిగతా క్వాలిటీ చూసుకున్నట్లయితే పెద్దగా ఏం లేవు. ఈరోజు మార్కెట్ అంతా రివ్యూ చూసుకున్నట్లయితే ఇదే డబ్బీ ఒకటే కాస్త ఈరోజు మా లాట్కి 25,000 అట్లా పోయింది. మిగతావన్నీ తక్కువగానే పోయింది. అంటే చాలామంది నీ వీడియోలు చూసేమంది ఈరోజు పెరిగింది కదా మళ్ళీ పెరుగుతుందేమో అంటే ఈరోజు అడిగింటారు వాళ్ళు 22, 23, మళ్ళీ మార్కెట్ చూసి అమ్ముదాంలే అనుకున్న తగ్గుతుంది మార్కెట్. మీరు అమ్మాలనుకుంటే మేజర్ మీ ప్రాబ్లమ్స్ ఎన్నో కూడా ఒకటి అమ్ముకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఎక్కడ ఎంఎస్పి రేట్స్ లేవు. ముందుగా స్టాకులు పాత స్టాకిస్టులు ఉన్నారు, ఇప్పుడు కొత్త స్టాకిస్టులు ఉన్నారు, వ్యాపారస్తులు పెట్టినారు. కాస్త ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మేబీ ఎక్కడ ఇప్పుడు నెలైంది సరుకులు తగ్గబట్టి అయినా ఎక్కడ చేంజెస్ అయితే కనపలేవు అనమాట.
ఇక మళ్ళీ బక్రీద్ స్టార్ట్ అవుతుంది. బక్రీద్ స్టార్ట్ అయినాక చాలా మటుకు ఈ ముస్లిమ్స్ వాళ్ళ ప్రార్థనలు మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ బక్రీద్ అయిపోయేంత వరకు కూడా మనం ఏం చెప్పలేని పరిస్థితి. అంటే రేట్లు కన్సిడర్ అయినప్పుడు రైతుకి వ్యాపారస్తునికి సరిపోతే వదులుకునే అవకాశం అయితే చేసుకోండి. ఇదండి మన వీడియో అనమాట. వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.